దమ్మున్న ఛానల్ దమ్మున్న ఛానల్ మాది దమ్మున్న ఛానల్ అని చెప్పుకునే ABN రాధాకృష్ణకే చుక్కలు చూపిస్తున్నారు, చుక్కలు చూపించారు విద్యార్థి. ఒక ఏబిఎన్ ఛానల్ నిర్వహించిన ఒక కార్యక్రమంలో విద్యార్థులు ఏబిఎన్ ఏబిఎన్ రాధాకృష్ణకి చుక్కలు చూపించారు. సమాధానం చెప్పే దమ్ము లేక, దమ్మున్న దమ్మున్న ఛానల్ సమాధానం చెప్పే దమ్ము లేక నీళ్లు నమ్మినారు. ABN రాధాకృష్ణకే చెమట పట్టించాడు ఒక విద్యార్థి. సోషల్ మీడియాలో ఇప్పుడు ఇది ఒక ట్రెండ్ అవుతుంది ఈ వీడియో. ABN రాధాకృష్ణ సంస్థల అధినేత వేమూరి రాధాకృష్ణ విద్యార్థులతో చర్చా వేదిక నిర్వహించారనమాట. ఈ కార్యక్రమంలో ఇంజనీరింగ్ విద్యార్థులతో చర్చా కార్యక్రమంలో నిర్వహించిన ఈ విద్యార్థి ఈ ఈ కార్యక్రమంలో రాధాకృష్ణకి చెమటలు పట్టించాడు అనమాట ఆ ఆ విద్యార్థి అనమాట. ఆ యంగ్ యంగ్ స్టార్ ఆ కార్యక్రమంలో ఒక విద్యార్థి తన ప్రశ్నలతో ఏ వేమూరి రాధాకృష్ణకి కడిగి పాడేశారు. వేమూరి రాధాకృష్ణని దమ్మున్న ఛానల్ ఏబిఎన్ని మీరు ఎలా ఏర్పాటు చేశారు, ఒక పత్రిక ఒక పత్రికలో బీట్ రిపోర్టర్గా పనిచేసిన మీరు ఛానల్ నెలకొల్పే స్థాయికి ఎలా ఎదిగారు మీరు, ఇక్కడ ఇంతమంది యువకులు ఉన్నాము, ఆ వ్యాపార పాఠాలు ఏంటో మాకు కూడా నేర్పించండి అంటూ కూడా చెప్తే ఆ వ్యాపార ఆ వ్యాపార రహస్యాలు ఏంటో మాకు కూడా చెప్తే బాగుంటుంది. గతంలో చంద్రబాబు నాయుడు టీడీపీలో కుంపటి రాచేసినప్పుడు, ఎన్టీఆర్ని దింపేసినప్పుడు ఎమ్మెల్యేలతో మీరు బేరసారాలు చేశారట కదా అని కూడా ఒక విద్యార్థి రాధాకృష్ణని క్వశ్చన్ వేయగా నీళ్లు నమ్మినాడు వేమూరి రాధాకృష్ణకి సమాధానం లేక. సహజంగానే ఎదుటి వ్యక్తుల్ని ప్రశ్నలతో ఉక్కిరి బిక్కిరి చేసే రాధా వేమూరి రాధాకృష్ణ ఆ విద్యార్థి అడిగిన ప్రశ్నలకి సమాధానం చెప్పలేక నీళ్ళు నమ్మినాడు. ఇన్ని సంవత్సరాల తర్వాత ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతుంది. ఈ నేపథ్యంలో దమ్మున్న ఛానల్ దమ్మున్న పత్రిక అని చెప్పుకున్న ABN రాధాకృష్ణ ఇంత ప ఇంత దీనికి సమాధానం చెప్పేదానికి ఇప్పటికైనా సమాధానం చెప్పే దమ్ము ఉందా? నీవు ఇన్ని వేల కోట్లు ఎలా సంపాదించావు? అందరినీ అందరినీ క్వశ్చన్ వేసే ముందు ఫస్ట్ నీ నువ్వు ఎన్ని కోట్లు ఎలా సంపాదించావు నువ్వు సమాధానం చెప్పు అంటూ కూడా ఇప్పుడు చాలామంది ఇప్పుడు అడుగుతున్నారు.
హైదరాబాద్లో గల హోటల్లో ఎమ్మెల్యే సెకండ్ ఇయర్ సార్ ఆర్కే గారు, మీరు పది పదిహేను ఏళ్ల క్రితం ఓ సామాన్యమైనటువంటి ప్రెస్ రిపోర్టర్ తమరు. అటువంటి మీరు సెకండ్ ఇయర్ సార్ ఆర్కే గారు, మీరు పది పదిహేను ఏళ్ల క్రితం ఓ సామాన్యమైనటువంటి ప్రెస్ రిపోర్టర్ తమరు. అటువంటి మీరు ఏ సంస్థలో పనిచేశారో ఆ సంస్థనే కొనుగోలు చేశారు. అంతేకాకుండా ఏబిఎన్ దమ్మున్న న్యూస్ ఛానల్ అను న్యూస్ ఛానల్ ప్రారంభించారు. అయితే ఎంత పది పదిహేను ఏళ్ల కాలంలో ఒక న్యూస్ ఛానల్ పెట్టే అంత డబ్బులు మీరు ఎలా సంపాదించారు?
న్యూస్ ఛానలా?
ఏబిఎన్ ఆంధ్రజ్యోతి అన్న దమ్మున్న న్యూస్ ఛానల్ పెట్టే అంత డబ్బులు మీరు ఎలా సంపాదించారు?
న్యూస్ ఛానల్కి అసలు ఎంత అవుతుందో తెలుసా నీకు?
ఒక క్షణం సార్, నాది చెప్పిన తర్వాత అంటే టైం లేవు, మీరు వివరణ వివరంగా ఇవ్వచ్చు సార్.
ఓకే
అయితే మీరు ఆ డబ్బులు ఎలా సంపాదించారో ఆ కిటుకు కాస్త మా యువతరానికి చెప్పండి. రెండు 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 ఎన్టీ రామారావు గారి ప్రభుత్వం పడగొట్టే కుంభకోణంలో చంద్రబాబు నాయుడు గారితో కలిసి మీరు హైదరాబాద్ లో గల హోటల్లో ఎమ్మెల్యేలను నిర్బంధించి వారితో బేరసారాలు మీరు కుదిర్చారని మీపై ప్రధానంగా ప్రజల నుండి ఆరోపణలు ఉన్నాయి.
ఓకే నా నంబర్ వన్ చెప్తా. ఎవరు?
ప్రజల నుండి సార్ చెప్తాను.
నేను బేరమే.
నెంబర్ మూడు నెంబర్ మూడు నెంబర్ మూడు అదే చంద్రబాబు నాయుడు వైపు ఆ టైంలో పది మందో పదిహేను మందో ఎమ్మెల్యేలు ఉంటే మీరు ఇతరితర దినపత్రిక ఎడిటర్లతో కుమ్మక్కై యాభై మంది ఉన్నారు లేదా డెబ్బై మంది ఉన్నారని తప్పుడు రాతలు రాయించి మీడియా రంగంలో అవినీతిని మీరే ఆరంభించారని ప్రజలు అనుకుంటున్నారు.
ఏ ప్రజలు? ప్రజలని విను విను ఒక నిమిషం.
ప్రజలు చెప్తాను సార్, చెప్పండి సార్, చెప్పండి సార్.
రాజకీయ నాయకులాగా ప్రజలు అనే ఒక బ్రహ్మ పదార్థాన్ని నా దగ్గర ఉపయోగించు మాకు.
ఏంటి సార్?
నంబర్ వన్, ప్రజలు అనేది ఒక బ్రహ్మ పదార్థం.
Okay sir,
నీకు చేతైతే నేను నమ్ముతున్నాను అని అను, ఓకే.
నేనే నమ్ముతున్నాను సార్.
నమ్మలేకపోతే వదిలేయి, అంతేగాని ప్రజల గురించి వదిలేయి.
ఓకే, నేను నమ్ముతున్నాను సార్.
నంబర్ వన్, right, number one.
ఓకే, ప్రజలు కాదు, నేను నమ్ముతున్నాను. ఒక్క సెకండ్ సార్, బొత్స గారు కూడా, బొత్స సత్యనారాయణ గారు
అందరి ముందు పరువు పోయిందిగా, ఇంకెలా తలెత్తుకుంటాం?
సెకండ్ ఇయర్ సార్. ఆర్కే గారు, మీరు పది పదిహేను.
ఇప్పుడు ఇది వీడియో చాలా ట్రెండ్ అవుతుంది. రాధాకృష్ణకి చుక్కలు చూపించాడు అనమాట. సమాధానం చెప్పే పాపం సమాధానం చెప్పలేదు, సమాధానం చెప్పే దమ్ము లేదు కాబట్టి దమ్మున్న ఛానల్ దమ్మున్న ఛానల్ పెట్టిన దమ్మున్న నాయకుడు అని చెప్పుకునే ఏబి రాధాకృష్ణకి ఒక విద్యార్థి అడిగిన ప్రశ్నలకి సమాధానం చెప్పలేని దమ్ములేని నాయకుడు, దమ్ములేని వేమూరి రాధాకృష్ణ అన్నమాట.